హలో హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు అయితే కోడిగుడ్లు ఆలుగడ్డ కూర చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు అదిగోండి, ఎండు కొబ్బరి కొంచెము, తర్వాత ఉల్లిపాయ, తర్వాత వెల్లుల్లి, కొత్తిమీర, 3 లవంగాలు. కూరను బట్టి మీరు ధనియా పౌడర్ వేసుకోవచ్చు. నేను గుడ్లు 10 గుడ్లు వేసాను కాబట్టి ఇంత ధనియాల పొడి వేసిన. తర్వాత కారము, కొంచెం పసుపు, ఇవన్నీ వేసి మిక్సీకి పట్టేయాలండి. ఫస్ట్ అయితే ఇవి వేయాలండి, వెల్లుల్లి, కొబ్బరి, లవంగాలు, తర్వాత కొత్తిమీర. ఇవన్నీ బాగా గ్రైండ్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఈ ధనియాల పొడి, కారపొడి, తర్వాత పసుపు వేయాలండి. అదో ఇట్లా గ్రైండ్ చేసేసానండి. కొంచెం వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసేసాను. దీంట్లోకి ఇవి వేసేయాలి. ఇంకా ధనియా పౌడరు, తర్వాత కారపొడి, తర్వాత పసుపు, ఇవన్నీ వేసి మళ్ళీ మిక్సీ పట్టేసేయాలి మెత్తగా. కొంచెం వాటర్ వేసి ఇలా గ్రైండ్ చేసేసుకున్నానండి మసాలా. ఇప్పుడు ప్రిపేర్ చేద్దాము ఎట్లా కోడిగుడ్లు పులుసు చేయాలో. అలా కోడిగుడ్లు 2 విజిల్స్ పెట్టి ఆలుగడ్డ కోడిగుడ్లు ఉడకబెట్టి పెట్టానండి. దీన్ని ఇప్పుడు పొట్టు తీసేద్దాము. కోడిగుడ్లు అన్నీ పొట్టు తీసేసిన తర్వాత ఇట్లా మధ్యలోకి మసాలా లోపలికి పోవాలి కదా, అందుకని మధ్యలోకి కోసుకోవాలండి గుడ్లు అన్నీ. స్టవ్ వెలిగించుకునేసి ఒక బేషన్ పెట్టుకొని తర్వాత అది వేడెక్కిన తర్వాత ఆయిల్ పోయాలండి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు చిటపట అన్న తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత 2 చిన్న చిన్నగా టమాటాలు ముక్కలు కోసి పెట్టుకున్నానండి. అది బాగా వేగనీయాలండి కొంచెము. అంటే కోడిగుడ్డు పులుసు కాబట్టి కొంచెం పులుపు కూడా ఉండాలని 2 టమాటాలు యాడ్ చేసిన. బాగా వేగనించేయాలి. టమాటాలు బాగా మెత్తగా వేగిపోయాయండి. దాంట్లోకి మసాలా మనం రుబ్బుకున్నాం కదా, ఈ మసాలానంతా వేసి వేగనీయాలి. ఈ మసాలానంతా హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించేయాలండి. బాగా పచ్చివాసన పోతుంది బాగా. ఇంకా మసాలా అంతా వేడెక్కిన తర్వాత వాటర్ పోసాం కదండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో కూర అంత వాటర్ పోయాలి. అంత చిక్కగా ఉండొద్దు, అంత పలసగా ఉండొద్దు కూర. ఉప్పు యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్స్ వేసుకున్నానండి. వాటర్ అంతా తెల్లనిచ్చిన తర్వాత మనం గుడ్లు ఆలుగడ్డలు వేసుకోవాలండి. కొంచెం వాటర్ ఇట్లా తెల్లుతుంది కదా, ఇప్పుడు గుడ్లు ఆలుగడ్డలు వేసేయాలండి.
అదో చిన్న చిన్న మధ్యలో ముక్కలు కోసుకున్నాం కదా గుడ్లు, బాగా మసాలా గుడ్లు లోపలికి కూడా పోతుంది అట్లా కోసుకుంటే. మళ్ళీ ఇవన్నీ వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ ఉడకనియాలండి కూర. ఉడకనిస్తే కూర ప్రిపేర్ అయిపోయినట్టే. అదిగోండి, 15 మినిట్స్ బాగా సిమ్లో ఉడకబెట్టిన తర్వాత కూర రెడీ అయిపోయింది. వేడి వేడిగా గుడ్డు ఆలుగడ్డ పులుసు అండి. ఇది వేడివేడి అన్నం లేకైనా బాగుంటుంది, తర్వాత రాగి సంగటి లేకైనా బాగుంటుంది. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.